Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అయితే మా పత్తి తీస్తున్నాము. పత్తి చేనులో అయితే ఈరోజు స్టార్ట్ చేసామన్నమాట. స్టార్ట్ చేసి ఇప్పటికైతే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువే అవుతుంది. కాకపోతే నేను కొంచెం లేట్గా అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నా వీడియోస్ని అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదండి మీరు కనిపిస్తున్నది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే మా పత్తి చేను అన్నమాట. ఆల్రెడీ అయితే మా మా అమ్మ అయితే ఇక్కడ తీస్తుంది పత్తి అయితే మీకు చూస్తున్నారు. కొంచెం అయితే బాగానే ఉందండి. ఒక సైడ్ అయితే ఇది స్టార్టింగ్లో అన్నమాట. స్టార్టింగ్లో ఇక్కడైతే కొంచెం మంచిగానే చెట్లు పెరిగి బాగానే కాపు వచ్చింది అన్నమాట. కాపు వచ్చి కూడా మంచిగానే పగిలింది. తీస్తున్నాము మేము పత్తి తీసే స్టార్ట్ అంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం కదా. ఇక్కడైతే మేమైతే ప్రేయర్ చేసుకుంటాం అన్నమాట. మా పాస్టర్ అంకుల్ వాళ్ళకి కాల్ చేసి అలా ప్రేయర్ చేయించుకొని అయితే ఇక్కడ మేము తీయడం అయితే స్టార్ట్ చేసాము. ఇది అంటే ప్రేయర్ చేస్తున్న వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నా ఫోన్ నుండే ప్రేయర్ చేయించుకోవాలంటే ఫోన్ చేయాలి కాబట్టి ఇంకా వీడియో తీయడానికి మొబైల్ లేదు కదా, అందుకనైతే వీడియో తీయలేదన్నమాట. ఇక్కడైతే మా అమ్మ అయితే ఆల్రెడీ తీస్తుంది, చూస్తున్నారు కదా. ఇంతకుముందు వీడియోస్లలో కూడా నేను చాలా వీడియోస్లలో మా పత్తి చేను గురించి కలుపు అలాగే గింజలు పెట్టినప్పుడు అప్పుడు ఎలా చేసాము ఏంటి అనేది అన్నీ కూడా నేను కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా వీ ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. అలాగే ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక్కడైతే ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది, మేము తినడానికి అయితే వచ్చాము. అంటే ఫస్ట్ డేనే కాబట్టి మేమిద్దరమే తీసామన్నమాట. అమ్మ నేను ఇద్దరం తీసాము, మా అమ్మ నేను. ఇంకా ఒక టూ డేస్ మేమిద్దరం తీసిన తర్వాత అంటే ఫస్ట్ చూడాలి కదా మనకు, అంటే మంచిగా వస్తుందా పత్తి, ఓకేనా అంటే ఒక ఇద్దరం తీయగలుగుతామా లేదా, ఇంకెవరైనా మనుషులను పెట్టి తీయించాలా అలా మనకు తెలుస్తుంది కదా తీస్తున్నప్పుడు. అందుకని టూ డేస్ మేమిద్దరమే తీసాము, మా అమ్మ నేను. ఇంకా నెక్స్ట్ డేస్ నుంచి కొంతమంది ఒక ఇద్దరు వచ్చారన్నమాట. ఒక వన్ వీక్ అలా తీసాము. వన్ వీక్ వేరే వాళ్ళని పెట్టి అలా తీయించాము. కానీ ఇంకా తీసేది ఉంది, ఇంకో టూ డేస్ అయితే అయిపోతుంది. కాకపోతే ఇంకా టూ డేస్ ఎందుకు తీయలేదంటే పొలం కూడా కోస్తున్నాం కదా, పొలం కోస్తున్నాం కాబట్టి అటు సైడే అమ్మ వెళ్ళిపోతుంది, ఇంకా నేను ఒక్కదాన్ని వెళ్ళి తీయలేనని చెప్పేసి నేనైతే చేనుకు వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉన్నాను. ఇది తీసి స్టార్టింగ్ నుంచి అసలు చాలా డేస్ అవుతుంది. ఇది మేము అంటే మొదలుపెట్టి పత్తి తీయడం మొదలుపెట్టి స్టార్ట్ చేసి చాలా డేస్ అవుతుంది. ఇప్పటికీ అయితే పోస్ట్ చేశాను. చాలా బిజీ బిజీగా ఉండే పత్తి తీసేటప్పుడు అయితే.
అంటే మనం పొద్దున్నే వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి పొద్దుపోతుంది, ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలన్నీ ఉంటాయి కదా. అందుకనైతే ఇన్ని డేస్ అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు. చాలా డేస్ తర్వాత పోస్ట్ చేశాను. చూస్తున్నారు కదా, మా పత్తి చేను మొత్తం ఇలాగనే ఉందన్నమాట. కొంతవరకు అయితే కొంచెం బాగానే పెరిగింది, ఇంకా చాలా వరకు చిన్నగా ఉంది. చాలా వరకు దీనికి అసలు పని చేసాము, కలుపు మందులు అవన్నీ కొట్టడం కానీ పై మందులు కొట్టడం చాలా పని ఉంటుంది కదా. ఇది వ్యవసాయం చేసేది వాళ్ళకి తెలిసే ఉంటుంది. కాకపోతే ఇది అంటే ఇందులో చేనులో మొత్తం వాటర్ ఫామ్ అయ్యేవి. వాటర్ ఫామ్ అవ్వడం వల్ల అయితే చెట్లు అయితే ఎక్కువగా పెరగలేదు. కొంచెం బోరు బోరుగా అట్లా ఉన్న సైడ్ అయితే చెట్లు బాగానే పెరిగి మంచిగానే ఉన్నాయి. ఇంకా చాలా వరకు అయితే చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు, చూస్తే చాలా పచ్చగా కనబడుతున్నాయి. దీనికి పత్తి చేనుకి అంటే అప్పుడు మేము తీసిన స్టార్టింగ్లో కూడా వాటర్ పెట్టామన్నమాట. నీళ్ళు కడతారు కదా చేనుకి, నీళ్ళు కట్టాము. నీళ్ళు కట్టిన తర్వాత మందు కూడా వేసాము. ఇంకా మబ్బులు స్టార్ట్ అయినాయి. మబ్బులు స్టార్ట్ అయ్యి దీనికి ఉన్న పూత మొత్తం అసలు రాలిపోతుంది, చాలా వరకు రాలిపోయింది. మబ్బులు అయితే అసలు రెగ్యులర్గా ఒక వన్ వీక్ నుంచి అలా ఉన్నాయన్నమాట. ఉండి మొత్తం పూత అనేది కాయ వస్తుందని అనుకున్నాము, కాకపోతే పూత మొత్తం రాలిపోయింది. ఇంకా మిగిలినవే ఇంకా మనకి పత్తి వెళ్తుంది అన్నమాట. చాలా వరకు అయితే దిగుబడి తగ్గిపోతుంది ఇది చెట్లు పెరగక పెరగకపోవడం వల్ల. కొంతవరకు అయితే కొంచెం బాగానే ఉంది, కానీ చాలా వరకు చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇప్పుడు చూస్తున్నారు కదా అలా ఉన్నాయి. ఓకే గాయస్, ఈ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి అంటే వీక్లీ ఒక టూ అన్నా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. పని ఉండడం వల్ల, కొంచెం వర్క్లో ఉండడం వల్ల బిజీ ఉండి నేనైతే వీడియోస్ అయితే ఇప్పటి వరకు చేయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి ట్రై చేస్తాను చేయడానికైతే. మీరు ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you very much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్త వారు ఎవరైనా ఉంటే చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సైడ్ కూడా పత్తులు తీయడం అయిపోయిందా? మీరు ఏ ఏ పంట అంటే చాలా వరకు అవి మిర్చి తోటలు పెడతారు కదా, ఇక్కడ మా సైడ్ అయితే మిర్చి అయితే ఎక్కువగా పెట్టము. మా సైడ్ అయితే పత్తి ఎక్కువ పండిస్తారు. అలాగే వరి కూడా, వరి కోతలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మాదే కొంచెం ఉంది, మా చుట్టుపక్కల వాళ్ళది అయిపోయింది, మాది కూడా అయిపోయేది. కాకపోతే కొంచెం తడిగా ఉండడం వల్ల అయితే అది మిషన్, వరి కోత మిషన్ ఉంటుంది కదా, అది దిగబడింది అన్నమాట. దిగబడి ఇంకా అతను నేను కొయ్యా అని చెప్పేసి సగం కోసి సగం అలాగే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక మీ విడిచిపెట్టిన దాన్ని మనుషులతో కోయిస్తున్నాం మేము ఇక్కడ. అందుకని చెప్పేసి అయితే ఇంకా పత్తి తీయడం ఒక టూ డేస్ అయితే అయిపోయేది. అది వరి కోసిన తర్వాత ఇంకా అది అయిపోయిన తర్వాత పత్తి మళ్ళీ తీస్తామన్నమాట, స్టార్ట్ చేస్తాము. ఇప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you very very much.
See you next video. మళ్ళీ మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Okay, thank you for watching. Bye bye.